ఫార్మర్స్, ఈరోజు ఆరో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇది ఈ తోట వచ్చి నూరు రోజులు అయింది. కేవా ప్రోడక్ట్స్ వాడడం వల్ల గ్రోత్ ఏమొస్తుందో చూడండి ఫార్మర్స్. హ్యూమిక్ గ్రోత్ ఎంజైమ్స్ వాడడం వల్ల గ్రోత్ ఏమొస్తుందో, వంద రోజుల మొక్కలు ఇవి చూడండి ఫార్మర్స్. పూత ఏమొస్తుందో, ఏడంగా పగిలింది, ఏడ మళ్ళీ పూత వస్తుంది. ఏడ చూడండి ఫార్మర్స్, ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇక్కడ వంద రోజులు, ఇవి వంద రోజులు అయినాయి దీనికి. వంద రోజులు ఈ మొక్కలు బాగా డెవలప్ అవుతున్నాయి. చెట్టు చెట్టుకి కొమ్మ పగులుతూనే ఉంది. ఇంకా రెండు మూడు స్ప్రేలు పడినాయి, రెండు స్ప్రేలు పడినాయంటే ఫస్ట్ ఎలా ఉంటుందో అలా తోట అయిపోతుంది ఇది ఫార్మర్స్. చూడండి, ఇక్కడ చూడండి ఏమొస్తుంది, గ్రోతింగ్ గ్రోతింగ్ బాగా వస్తుంది. ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది అంట ఫార్మర్స్. దీనికి వంద రోజులు అయినాయంటే ఎవరైనా నమ్ముతారా ఫార్మర్స్? గ్రోత్ ఏమొస్తుందో చూడండి. రిజల్ట్ అయితే గ్యారంటీడ్ ఫార్మర్స్. ఇది పుట్టపర్తి మా జిల్లా లింగపల్లి గ్రామం ఫ్రెండ్స్, బుక్కపట్నం మండలం. ఎవరికైనా చూడాలనుకుంటే వచ్చి చూసుకోవచ్చు ఫార్మర్స్, విజిట్ కూడా చేయొచ్చు ఎలా ఉందో తోట. ఇక్కడ చూడండి ఫార్మర్స్, ఏమేమి వస్తుంది ఏమొస్తుంది చూడండి ఫార్మర్స్. గ్రోత్ చూడండి ఫార్మర్స్, గ్రోత్ ఏమొస్తుందో ఇక్కడ చూడండి. ఏడ పగిలింది, మళ్ళీ ఇక్కడ వస్తుంది, ఏమొస్తుంది చూడండి ఫార్మర్స్. ఎవరికైనా కావాలనుకుంటే పై నెంబర్కి కాల్ చేయొచ్చు ఫార్మర్స్. ఈ వంద రోజుల మొక్కలకు వదిలిన మంచి రిజల్ట్ ఉంది. ఇంకా ఇదే సన్న తోటలకు వాడితే ఇంకా బాగా వస్తుంది రిజల్ట్ ఫార్మర్స్. చూడండి ఫార్మర్స్.